నమస్తేనా, బాగున్నావా?
నమస్తే. బాబు, కొంచెం వెనక్కి రా. ఏయ్, బాబు.
అందరూ సర్పంచ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీటీసీ ఆమెను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలందరూ ఇక్కడ వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీరంతా వచ్చి కూర్చుంటే ఈ సభ ప్రాంతాన్ని మన గ్రామస్తులు ఘనంగా సన్మానిస్తున్నారు. ఈ సభను ఉద్దేశించి
బసినేపల్లి తాండా గ్రామానికి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే వై వెంకటరామరెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఆత్మీయ సభకు విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, గ్రామ పెద్దలకు, నా అక్క చెల్లెమ్మలకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మరి వచ్చిన తర్వాత ఏ విధంగా మనకు పథకాలు ఇచ్చి మనందరినీ కూడా మరి ఆర్థిక ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి బయటికి ఏ విధంగా వేసినాడు అనేది కూడా మనందరికీ తెలుసు. కానీ ఇంకా అక్కడక్కడ కొన్ని కారణాల వల్ల కొంతమందికి రాలేదని ఇబ్బంది పడుతున్నట్లు మాకు సమాచారం ఉంది. దీంతో పాటు హౌసింగ్కి సంబంధించి ఇల్లు రాలేదని కూడా కొంత గ్రామాల్లో జనాలకి అదొక సమస్య ఉంది. గ్రామాలకు ఎక్కడ కూడా జన్మభూమి అంటే జగనన్న కాలనీలు తప్ప ప్రత్యేకంగా ఇండ్లకు సపరేట్గా మరి రాలేదు స్కీము. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. వచ్చిన వెంటనే మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మొత్తం టౌన్కు అంటే టౌన్ గుంతకల్లు, గుత్తి, పామిడి టౌన్లకు మాత్రమే హౌసెస్ వచ్చినాయి. నెక్స్ట్ మొదటి విడతలోనే మొత్తం గ్రామాలన్నిటికి కూడా మరి ఇండ్లు శాంక్షన్ అవుతాయి. కాబట్టి ఎవ్వరు కూడా దాని గురించి ఆలోచన చేయొద్దండి. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం అమ్మఒడి ఇచ్చినాడు, 18,750 ఇచ్చినాడు, పొదుపు రుణాలు మాఫీ చేసినాడు, మన పిల్లల చదువులకు విద్యా దీవెన, వసతి దీవెన ఇచ్చినాడు, ఇంటి వద్దకే పెన్షన్ ఇస్తా వస్తున్నాడు, రేషన్ ఇస్తా వస్తున్నాడు. మరి కొంతమందికి జగనన్న కాలనీ ద్వారా మరి ఇళ్ళు కూడా వచ్చినాయి. చేదోడు కింద, తోడు కింద ఇటువంటి స్కీముల ద్వారా ఆటోలకు అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో స్కీములు తీసుకుని వచ్చి మన ముందు ఈరోజు ఆయన మనకెంతో ఉపయోగకరంగా పరిపాలన సాగించినాడు. మనం చూడాల్సింది గతంలో చంద్రబాబు నాయుడు ఒక్కటంటే ఒక్క స్కీమ్ ఇలా ఒక్క రూపాయి మన చేతికి పెట్టలే. కేవలం ఏదో పెన్షను, అది కూడా పెన్షను వారం రోజులు పడిగాపులు కాసి ఆఫీస్ చుట్టూ తిరిగితే పెన్షన్ వచ్చేది. కొత్త పెన్షన్ రావాలంటే జన్మభూమి కమిటీలకి లంచం ఇచ్చి, లేదంటే టీడీపీ నాయకుల చుట్టూ తిరిగి వాళ్ళకి లంచాలు ఇచ్చి రకరకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి ఆ రోజు ఉంటే, ఈరోజు డైరెక్ట్గా ఓ రూపాయి ఖర్చు లేకోకుండా మీకు మీ వాలంటీర్ల ద్వారానే ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఈ స్కీమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి లేదా తల్లి? ఏమ్మా వస్తున్నాయి కదా? అమ్మఒడి ఎంతమందికి వచ్చింది? అమ్మఒడి ఎంతమందికి వచ్చింది? చేతులు ఎత్తండి అమ్మా. సరే, చేయూత 18,750 ఎంతమందికి వస్తా ఉంది?
పొదుపు రుణాలు ఎంతమందికి మాపైనాయి? చేతులు ఎత్తండి. సంఘాల వాళ్ళకి మరి అందరికీ వస్తున్నాయి కదా, మరి ఇంకేం కావాలి మీకు? ఇంకా కావాలా? వాళ్ళు ఏమి చేయకపోయినా కూడా తెలుగుదేశం వాళ్ళు రూపాయి ఇకపోయినా కూడా, ఒక పథకం ఇకపోయినా కూడా, మరి పెన్షన్ ఇచ్చేటప్పుడు కూడా ఎంత ఇబ్బంది పెట్టినా కూడా, మరి ఏమన్నా అంటే మాకు అది రాలేదు, ఇది రాలేదు, ఇది రాలేదు అని మా పైన ఏడుస్తారు. కానీ వాళ్ళు ఏమి ఇచ్చినారని వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారో నాకు అర్థం కాలే. ఇన్ని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఒకవేళ మనం ఏదైనా పొరపాటున పోగొట్టుకుంటే మనకు, ఇన్నిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా అన్యాయం చేసి మనకు, మనము రేపొద్దున వచ్చే వాళ్ళు ఇన్నిచ్చిన ఆయన్నే వాళ్ళు పక్కన పెట్టినారు, ఇన్నిచ్చిన ఆయనకి వాళ్ళు ఓట్లు వేయలేదు, రేపొద్దున మరి వచ్చే ఆయన కూడా నేనెందుకు ఇవ్వాలా, వీళ్ళందరూ కూడా ఇన్ని ఇచ్చినా కూడా ఓట్లు వేయలేదు కాబట్టి నాకు కూడా ఓట్లు వేయరు వీళ్ళు, ఒక్కటి కూడా ఒకటి వేయకూడదు వీళ్ళకి, అన్ని వేస్ట్ అని చెప్పేసి మొత్తం తీసేస్తాడు. సచివాలయాలు ఉండవు, వాలంటీర్లు ఉండరు, ఒక్కటంటే ఒక స్కీము రాదు. ఆలోచన చేసుకోండి. ఏదో ఇది నా ఎలక్షన్స్ కోసమో లేకపోతే ఓట్ల కోసమో మేము రావడం లేదు. ఓట్లతో పాటు నోట్లు కూడా ఇచ్చినాం మీకు దండిగా పథకాల ద్వారా డైరెక్ట్ గా మీ అకౌంట్కి. ఎవరికైనా రూపాయలు లంచం ఇచ్చినారా? ఏ లేదు. రైతు భరోసా కింద డబ్బులు వచ్చినాయి, ఇన్పుట్ సబ్సిడీ వస్తూ ఉంది. తర్వాత.